Hi hello friends, welcome back to my channel Yash ideas and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంకా మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన మా యశస్వికి అయితే మేము అక్షరాభ్యాసం చేయించడానికి అయితే వర్గల్కి అయితే వచ్చినాము. ఇది వర్గల్ విలేజ్, సిద్దిపేట డిస్ డిస్టిక్ అయితే వస్తుంది. ఇక్కడ శ్రీ శ్రీ విద్యా సరస్వతి దేవి అయితే ఉంటారు. ఇంకా విద్యా సరస్వతి, ఇంకా ఇక్కడ కళ్యాణ వెంకటేశ్వర స్వామి, అలాగే లక్ష్మీ గణపతి స్వామి, శ్రీ శనైశ్చర దే స్వామి, శ్రీ చంద్రమౌళి స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, ఇట్లా ఆరుగురు దేవుళ్ళు అయితే ఉంటారు. మనమైతే అందరినీ దర్శించుకోవచ్చు వస్తే. ఇంకా మీరు ఎవరైనా బాసరకి వెళ్ళిన వాళ్ళు ఉంటే ఇక్కడ కూడా చేయించవచ్చు. చూడండి, చాలా మంది అయితే వస్తున్నారు. నార్మల్ డేస్నే ఇంతమంది వచ్చిరంటే ఇంకా కొన్ని ప్రత్యేకమైన రోజులు అయితే ఉంటాయి కదా అక్షరాభ్యాసం చేయించడానికి. ఇంకా ఆ రోజులైతే ఎంతమంది వస్తారో ఇంకా మనం ఊహించిన అవసరమే లేదు. ఇంకా ఈ టికెట్ టికెట్ రేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకుంటున్నారు. తీసుకొని మనకు ఒక బుక్ అయితే ఇస్తారు వీళ్ళు ఇక్కడ. Three hundred rupees ticket price. Next ఇక్కడికి ఏమేమి తేవాలి ఏంటి అనేది నేను చెప్తాను. లాస్ట్ వరకు అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇది ఈ దేవత థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది కాబట్టి ఒకవేళ ఎక్కని వాళ్ళు, ఓల్డ్ పీపుల్ వాళ్ళు గిన వచ్చిన వాళ్ళు ఉంటే లిఫ్ట్ కూడా ఉంది ఇక్కడ. లిఫ్ట్కి ఒక పర్సన్కి టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక్కడ టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు చూడండి. ఫస్ట్ అయితే వాళ్ళు మనకు ఒక బేషన్ ఇస్తారు. అంటే ఫస్ట్ ఇక్కడ ఏమేమి సామాన్ తేవాలో చూసుకుందాము. ఒక పూలమాల, పసుపు, కుంకుమ, అలాగే ఒక జాకెట్ ముక్క, కొబ్బరికాయ, కొవ్వొత్తి, అగరవత్తులు, అట్లనే బియ్యం, పసుపు, కుంకుమ, రెండు తమలపాకులు, ఒక కొబ్ కొబ్ ఏమంటారు ఒక కుడుక, అలాగే పోక, వక్క, పూలు. ఇవైతే తెస్తే మీరు సరిపోతుంది, ఇంకెక్కువ దేని అవసరమే లేదు. ఒకవేళ మీరు తేలేదు అనుకుంటే ఇక్కడ కూడా దొరుకుతాయి ఇవి. టూ ఫిఫ్టీకి మొత్తం ప్యాక్ అయితే ఇస్తున్నారు. మేము ఇంకా అన్నింటి దగ్గర నుంచే తెచ్చినాం. నేనైతే టూ అండ్ హాఫ్ కేజెస్ బియ్యం అయితే తెచ్చిన. ఇక్కడైతే హాఫ్ కేజీ కూడా ఇస్తలేరు. ఇక అన్నీ అయితే అందులోనే పోసేసినాం, మళ్ళీ తీసుకుపోవడం ఎందుకని చెప్పేసి అన్నీ అయితే ఇంకా అందులోనే పోసేసి బేషన్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇంకా మనం మనమే అన్నీ అందులో సదురుకోవాలన్నట్టు. అంటే పలకలు అయితే ఇక్కడే ఇస్తారు. ఇంకా ఒక పెద్ద పలక, స్లేట్ పెన్సిల్స్, అలాగే రెండు చిన్న పలకలు అయితే ఇస్తారు. ఆ రెండు చిన్న పలకలు అయితే మనం వేరే వాళ్ళకి ఇవ్వాలి.
పత్ని సమేతస్య అక్షరాభ్యాసం చేసే పిల్లల పేరు పెట్టుకోండి. సపుత్రస్య కుటుంబస్య సహ కుటుంబస్య. నేను చెప్పే సంకల్పాన్ని చెప్పండి.
మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం మమ పుత్రస్య పుత్రికస్య ప్రణవ శ్రద్ధ మేధ జనన సిద్ధ్యర్థం విమల విజ్ఞాన వాక్పటుత్వ ప్రసాద సిద్ధ్యర్థం అక్షర స్వీకార మహోత్సవం అహం కరిష్యే. మా చేతిలో ఉన్న అక్షంతలు పల్లెంలో ఉన్న కుడుకలో వేసి నమస్కారం చేసుకోండి. పూజాంచ కరిష్యే. మళ్ళీ అక్షింతలు తీసుకోండి, అక్షింతలు తీసుకోండి. గణపతికి నమస్కారం చేసుకోండి, గణపతికి నమస్కారం చేసుకోండి. మా పిల్లలకి విద్యలో ఎటువంటి ఆటంకం రాకుండా చూడు స్వామి అని నమస్కారం చేసుకోండి. చెప్పండి. ఓం యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చేతిలో ఉన్న అక్షంతలు పల్లెంలో ఉన్న కుడకలో వేసి నమస్కారం చేసుకోండి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి, పూలు తీసుకోండి. అమ్మవారికి నమస్కారం చేసుకోండి. మా పిల్లలకి చక్కటి విద్యని, మంచి లక్షణాలని, ప్రణవ శ్రద్ధ మేధలని ప్రసాదించు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకోండి. చెప్పండి. ఓం విశ్వంభరి విశాలాక్షి వర్గల్గిరి నివాసిని విద్యా సరస్వతి వందే వీణ పుస్తక ధారిణి. చేతిలో ఉన్న అక్షింతలు పూలు పలక మీద పెట్టి నమస్కారం చేసుకోండి. అక్షింతలు తీసుకొని మనసులో సరస్వతి నమః అనుకుంటూ పలక మీద అక్షింతలు వేస్తూ ఉండండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి, పాదయోపపాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, ఔపచారిక స్నానం సమర్పయామి. ప్రణో దేవీ సరస్వతి వాజేశ్వవాజినీవతి శ్రీనామవతే శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రార్థే ఉపవీతార్థే అక్షతాన్ని సమర్పయామి. అలంకరణార్థే ఆభరణార్థే అక్షతాన్ని సమర్పయామి. అక్షింతలు అక్కడ వేసేసి పసుపు కుంకుమ వేయండి. హరిద్రంచమయామి దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం దివ్యం లతాంబికరవల్లభే కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవి సిద్ధిం హరిద్ర కుంకుమ విలేపనం సమర్పయామి. అథ అమ్మ పూలదండ తెచ్చుకున్న వాళ్ళు పూలదండ పట్టుకోండి, పూలు తెచ్చుకున్న వాళ్ళు పూలు పట్టుకోండి. నేను చెప్పే శ్లోకాలు చెప్పండి. ఓం ప్రథమం భారతీ నామ, ద్వితీయం చ సరస్వతి, తృతీయం శారదాదేవి, చతుర్థం హంసవాహిని, పంచమం జగన్మాత, షష్ఠం వాగీశ్వరి, తథా కౌమారి, సప్తమం ప్రోక్తం, అష్టమం బ్రహ్మచారిణి, నవమం బుద్ధిదాత్రీ చ, దశమం వరదాదిని, ఏకాదశం క్షుద్రఘంట, ద్వాదశం భువనేశ్వరి, బ్రాహ్మీ ద్వాదశ నామాని సమర్పయామి. పలక మీద పూలు పూలదండ వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షరాలు సమర్పయామి. ధూపం భావయామి. అమ్మవారి దగ్గర దీపం ఉంది చేసి నమస్కారం చేసుకోండి. ప్రత్యక్ష జ్యోతి పరికల్పయామి తథా సమర్పయామి. అమ్మ పండ్లు తెచ్చుకున్న వాళ్ళు పండ్లు పెట్టుకోండి, పండ్లు తెచ్చుకున్న వాళ్ళు పండ్లు పెట్టుకోండి. పండ్లు లేని వాళ్ళు కుడకలో ఖర్జూర పండు ఉంటుంది, తీసి పలక మీద పెట్టుకోండి. కుడకలో ఖర్జూర పండు ఉంటుంది, తీసి పలక మీద పెట్టుకోండి. పెట్టుకున్నారా? మీరు పెట్టుకున్న ఫలాలని పలకకి ఐదు సార్లు నివేదనగా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః. రెండు అక్షంతలు తీసుకొని పలక మీద వేసి నమస్కారం చేసుకోండి. తాంబూలాది సకలోపచార సర్వోపచార పూజాన్ పరికల్పయామి. ఆ పలకని నా ముట్టుకోండి. చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, వాగీశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. ఆ చేతిసుకొని కళ్ళ కట్టుకోండి. అక్షరాభ్యాసం చేసే పిల్లల్ని మీ ఎడమ కాలు మీద కూర్చోబెట్టుకోండి. అక్షరాభ్యాసం చేసే పిల్లల్ని మీ ఎడమ కాలు మీద కూర్చోబెట్టుకోండి. మీ పిల్లల కుడి చెవిలో మీ పిల్లల కుడి చెవిలో నేను చెప్పే శ్లోకం చెప్తాను, చెప్పండి. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం నమః శివాయ శుభ్రం నమః. పలక మీద పూజ చేసిన అక్షంతలు తీసుకొని పిల్లలకు వేయండి. శతమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తర్వాత పూలదండ తెచ్చుకున్న వాళ్ళు పిల్లలకి పలక మీద ఉన్న పూలదండ తీసుకేసుకోండి. పలక మీద ఉన్న పూలదండ పిల్లలకి వేసేసుకోండి. ఆ తర్వాత ఆ పలకని కింద పెట్టి మిగతా తల్లిని చేతిలో తీసుకోండి. పలక కింద.
పెట్టి బియ్యపు ప్లేట్ని చేతిలో తీసుకోండి. మీ పిల్లల చేత బలపం పట్టించండి. మీ పిల్లల చేత బలపం పట్టించండి. బియ్యంలో శ్రీ అనే అక్షరం రాయించండి. బియ్యంలో శ్రీ అనే అక్షరం రాయించండి. రాయించండి. శ్రీ రాయించాలి. బియ్యం పలక కింద పెట్టండి. పలక తీసుకోండి. పలక మీద ఉన్న ద్రవ్యాన్ని సమతూకం చేసుకోండి. పలక మీద ఉన్న ద్రవ్యాలు సమతూకం చేసుకోండి.
ఇంక ఇక్కడ బస్సులు కూడా అయితే అవైలబుల్గా ఉంటాయి. అంటే టైమింగ్స్ ఉంటాయి వాటికి కూడా. సికింద్రాబాద్ టు వర్గల్, వర్గల్ టు సికింద్రాబాద్ అని చెప్పేసి అట్లా టైమింగ్స్ కూడా ఉంటాయి. తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే మా బావ అయితే చూశారు కదా, అయ్యగారు పూజ చేస్తుంటే ఇంకా మనం ఎవరిది వాళ్ళు అయితే కూర్చొని అయితే పూజ అయితే చేసేసుకోవాలి. మా బావ అయితే చేశాడు. చే అంటే మా బావ రాపిచ్చాడు ఫస్ట్, తర్వాత నేను బుక్లో అయితే రాపిచ్చాను. నెక్స్ట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయిందంటే ఇక్కడ నిత్య అన్నదానం కూడా పెడతారు. ప్రతిరోజు అయితే పెడతారు. ఇంకా టికెట్ అయితే తీసుకోవాలి, అంటే డబ్బులు కాదు, ఫ్రీ టికెటే ఉంటుంది. ఫ్రీ టికెట్ తీసుకొని వస్తే ఎంతమందికి టికెట్ తీసుకుంటే శ్రీ సుబ్ర సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్లో అయితే టికెట్లు అయితే ఇస్తారు. అక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ చూపిస్తే మనకు రైస్ అయితే పెడతారు. ఇంకా రైస్ కూడా అయితే చాలా బాగుంది. మేమైతే మాకు తెలియదు అసలు ఇక్కడ అన్నం పెడతారని, తెలియకుండా మేము పులిహోర అన్నం అయితే చేసుకొని పోయినాం. తెలుసు కదా, మీరు చూసారు కదా ముందు వ్లాగ్లో. ఇంకా మొత్తం రైస్ అన్నం అయితే తిన్న తర్వాత ఇంకా ఇక కిందికి దిగుతుంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. వెంకటేశ్వర స్వామి అంటే ఇక మనకు మస్తు ఇష్టం అన్నట్టు, అందుకే ఒక్కసారి చూసిపోదామని చెప్పేసి ఇంకా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చూడండి వ్యూ అనేది చాలా బాగుంది. మీకు మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా మర్చిపోవద్దు. అలాగే వీడియో ఎట్లుంది అనేది కామెంట్ చేయండి. మీకు ఇంక ఇట్లా అయితే మేమైతే పైనకైతే వెళ్తున్నాం. చూడండి చాలా బాగా అయితే కనిపిస్తుంది. థర్డ్ ఫ్లోర్లో ఉంది కదా, కింద నుంచి గుట్టల మీద ఉంది అన్నట్టు టెంపుల్. చాలా బాగా అవుతున్నది. మేము ఇంక ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిన తర్వాత లోపల వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసేసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసినాము. వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ కూడా ఏమో టెంపుల్ ఉందని అయితే చూపిస్తున్నా. కాకపోతే ఇంకా అక్కడికైతే వెళ్ళలేదు మేము. అప్పటికే టైం అనేది ఎక్కువైంది. ఇంకా చీ ఏమంటారు ఎండ బాగా కొడుతుంది, ఇంక వెళ్ళిపోదామని చెప్పేసి తొందర తొందర అయితే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని పక్కన పూలు ఉంటే అక్కడ రెండు ఫోటోలు తీసుకున్న యశస్విని తీసుకొని ఇంకా అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఇక ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అయితే చెప్పండి, నేను మీకైతే రిప్లై ఇస్తాను. Thank you friends, bye bye.